హాయ్ అండి, welcome back to my channel మా ఇంటి లైఫ్ స్టైల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to ఇంకొక వీడియోతో వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి మేము అనకాబెల్ అనకాపల్లిలోని మేము బెల్లము తయారు చేయించుకుంటామండి బట్టీలేయించి. సో అదైతే పార్సిల్ వచ్చింది. ఇది ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా చేయించిన బెల్లం అండి. ఇదైతే ఓపెన్ చేయించి చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. కంపల్సరీ బెల్లం అయితే ఎక్కువ వాడతాము. ఇది అందరికీ కలిపి తెప్పించుకున్నామండి. ఒక త్రీ ఫ్యామిలీస్ ఫోర్ ఫ్యామిలీస్ కలిపి, ఒకరికే కాదు. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిద్దామని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఇలా త్రీ బాక్సెస్ ఫోర్ బాక్సెస్ అయితే వచ్చినాయండి. మా బాక్స్కి సంబంధించింది నేనైతే ఓపెన్ చేస్తున్నాను. సో ఈ విధంగా బెల్లం అయితే వచ్చిందండి. యాక్చువల్గా ఎప్పుడు కవర్లో అయితే ప్యాక్ చేయరు, డైరెక్ట్గా అలా ఇలా బిల్లలు బిల్లలుగానే ఇస్తారు. కానీ ఈసారి మాత్రం ఇలా ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. మరి ఎందుకనో తెలీదు. ఇంకో ఇలా మొత్తం ఇది ఒక్కొక్కటి కేజీ ఉంటుంది అనుకుంటండి, మేబీ, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఇదైతే బయట అయితే స్టోర్ ఉండదు, ఎవరిది వాళ్ళకి ఇచ్చేసి నాకు సంబంధించిన వరకు నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది ఎటువంటి కెమికల్స్ అవి లేకుండా బయట పెడితే తొందరగా పాడైపోతుంది. అందుకని ఇంకో ఇలా కవర్లో పెట్టి కొంచెం, లేకపోతే డైరెక్ట్గా పెట్టి, ఇది వేరే వాళ్ళకి ఇచ్చేదండి, వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళకైతే ఇచ్చేసి మిగతాది నేను స్టోర్ చేసుకుందామని ముందు వాళ్ళకైతే ఇది ప్యాక్ చేస్తున్నాను. తర్వాత ఫ్రిడ్జ్లో ఒక ర్యాక్ అంతా ఇది పట్టిద్దండి ఎవరి వాళ్ళకి ఇచ్చే వరకు, ఎందుకంటే అందరి ఇచ్చే వరకు అది కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. సో ఈ విధంగా వేరే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో ఒక ర్యాక్ అంతా ఖాళీ చేసి పేపర్లు వేసి నీట్గా అయితే సదిరాను. వీటిని ఒకదాని మీద ఒకటి పెట్టి చూపిస్తాను చూడండి. ఇంకా మిగతా ఇవి మొత్తం పే అది కవరు ఓపెన్ చేద్దాం అనుకున్నాను, కానీ మరి ఎందుకనో ఇంకా మళ్ళీ ఓపెన్ చేయకుండా అలానే పెట్టాను. కాకపోతే యాక్చువల్గా కవర్లు అయితే పెట్టి ఉంచకూడదు, ప్లాస్టిక్ కదా, మనం ఇంత తయారు చేయించుకొని మళ్ళీ ప్లాస్టిక్లో స్టోర్ చేయడం ఎందుకని. సరే ప్రజెంట్ అయితే ఇలా పెడదాము, తర్వాత మళ్ళీ నీట్గా ఎవరి వాళ్ళకి ఇచ్చేసాక సదురుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలానే ఉంచానండి. ఇట్లా ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేసి అసలు ఎలా వచ్చింది ఏంటి అయితే చూశాను. ఇది ఇంకో బాక్స్ బాగానే వచ్చింది. తర్వాత నేను ఇంకా ఒక ర్యాక్లో పేపర్ అయితే వేసి పెడుతున్నానండి. పేపర్ అయిపోతే ఆ బంక కొంచెం ఆ జిగురు అనేది ఉంటుంది కదా, అదంతా ఫ్రిడ్జ్లో అవుతుందని ఇలా పేపర్ న్యూస్ పేపర్ అయితే వేసి పెడుతున్నాను. ఇలా పెట్టాక ఒక్కొక్కటి నీట్గా వెనకకి ముందుకి అన్నీ అయితే సదిరేసానండి.
మొత్తము ఒక్క షెల్ఫ్లోనే చాలా వరకు అన్నీ పెట్టేశాను. మ్యాక్సిమము కవర్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఉంటే వే వేరే వాళ్ళకి ఇచ్చేవి ఉంటే వాళ్ళకి బయట పెట్టి వాళ్ళకి ఒకటి త్రీ డేస్లో పంపించే అయితే బయట ఉంచాను. మిగతా అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ విధంగా ఒక్కొక్క ర్యాక్లో మూడు మూడు అయితే పట్టాయండి. తర్వాత మళ్ళీ దానిపైన కూడా పెడదాం పెట్టాను కొన్ని. కాకపోతే తొందరగానే తీసేయాలి, ఎందుకంటే మన ఫ్రిడ్జ్ అడుగునది గ్లాస్ కదా, వెయిట్కి మళ్ళీ పగిలిద్దేమో అని డౌట్ వచ్చి ఈ మళ్ళీ తీసేసాను. పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టి తీసేసాను. చూపిస్తా ఉండండి. ఇంక ఇది వేరే వాళ్ళకి పంపించేది అలానే ఉంచేసానండి. తర్వాత మామిడికాయలు కూడా ఇప్పుడు మనం సీజన్ అయిపోయాక కూడా రసం మామిడికాయలు తాగాలి, పిల్లలకి జ్యూస్ ఇవ్వాలి. ఇవేమో ఒక్కసారి తెస్తే అన్నీ పాడైపోతాయి కదా. సో ఈ విధంగా ఒక టూ మంత్స్ ఈ రసం మామిడికాయలు ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇంకోండి, ఇలా గుజ్జుతో ఉంటాయి కదా, పీచుతో ఉంటాయి కదా, ఇవి చిన్న రసాలండి. ఇవి కూడా ఊరు నుంచే వచ్చాయి. ఇవి ఇంకా తొందరగా మగ్గిపోయినట్టు అయిపోయి పాడైపోతాయి కదా. సో ఈ విధంగా మొత్తం అన్నీ జ్యూస్ అయితే తీసుకోవాలండి. తీసుకొని మొత్తం ఒక్కొక్కటి జ్యూస్ తీసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా చేశాక దీంట్లో కొంచెం పటిక బెల్లం అనేది వేయాలండి కంపల్సరీ. ఎందుకంటే కొంచెం స్టోర్ చేయడానికి పటిక బెల్లము ఇలా మొత్తం చిన్న చిన్నగా చేసి ముందు ఫస్ట్లో అయితే మిక్సీ పట్టాలి. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి నలగవు కదా, వాటిని కూడా కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మెత్తగా అవుతుంది గ్రైండ్ చేసింది. కొంచెం అంగోండి అలా వస్తుంది. అలా వచ్చాక అప్పుడు ఈ మ్యాంగో జ్యూస్ మొత్తం వేసేసి కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు చిక్కటి పల్పు అనేది వస్తుందండి. మీకు చూపిస్తాను ఉండండి. ఈ విధంగా చిక్కటి పలుపు అయితే వస్తుంది. ఇది కొంచెం కొంచెమే పట్టుకోవాలండి. మళ్ళీ ఒక పెద్ద గిన్నెలో వేసి మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే అది పటిక బెల్లం అనేది మొత్తము అన్నిట్లోకి కుదరదు కదా. ఇంకో దానికి దీనికి డిఫరెన్స్ చూడండి, ఇదేమో చిక్కగా వచ్చింది, అదేమో కొంచెం పీసులు పీసులుగా వచ్చింది. అందుకని డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఈ విధంగా దీన్ని స్టోర్ చేసి ఒక స్టీల్ డబ్బాలో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. చాలామంది కవర్స్ జిప్లాక్ కవర్లో కూడా స్టోర్ చేస్తారు, అది ఇంకా ఎవ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. నేనైతే ఇంక ఇలా స్టీల్ బాక్స్లో స్టోర్ చేసేసి పెట్టానండి. ఇదైతే ఇంగోండి ఈ విధంగా ఇంత పెద్ద స్టీల్ బాక్స్లో తీసేసి ఇదే విధంగా అయితే స్టోర్ చేసుకున్నాను. ఇలా నాకు టూ బాక్సెస్ అయితే అయినాయి. ఇదైతే టూ మంత్స్ వరకు అయితే నిలువ ఉంటుంది. అంటే మనం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మామిడికాయలు తొందరగా పాడైపోతాయి. సో ఈ విధంగా మనం జ్యూస్ చేసి పెట్టుకుంటే ఒక టూ మంత్స్ అయినా స్టోర్ చేయొచ్చు మనము అని చెప్పేసేసి ఇంక ఈ విధంగా అయితే స్టోర్ చేసి పెట్టానండి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.